గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి కాన్స్టిట్యుయెన్సీ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మంత్రి కాన్స్టిట్యుయెన్సీకి ఈ యొక్క ఎలక్షన్ పర్యవేక్షించడానికి పంపడంలో భాగంగా మేము రావడం జరిగింది. ఈరోజు మంత్రి కాన్స్టిట్యుయెన్సీలోని అందరి నాయకులతోటి, కార్యకర్తలతోటి మంత్రి పుట్టమధు గారు, మన జడ్పీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరినీ కలుసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు మనం చూస్తున్నాం, ఎన్నికలు అనగానే ప్రజలను మభ్యపెట్టడం, ఆచరణ సాధ్యం కాని హామీలను ఇయ్యడము, ఓట్లు పడగానే వీటి మీద మన నోటికి వచ్చినట్టు తప్పించుకునే విధంగా హామీలను నెరవేర్చలేని స్థితిలో ఆ యొక్క పరిస్థితి నుండి ఎలా విధంగా తప్పించుకోవాలి, దానికి కొత్త కొత్త మార్గాలను వెతుకుతున్నారు. ఈ రాజకీయం అనేది ఆఖరికి దేవుళ్ళను కూడా వదిలిపెట్టని స్థితికి వచ్చింది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారి మధ్యలో ఎక్కడికి పోయినా హిందూ దేవుళ్ళే కానీ, క్రిస్టియన్ దేవుళ్ళే కానీ, ముస్లిం దేవుళ్ళ మీద ఒట్టేసి నేను మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా అని చెప్పడం జరుగుతుంది. ఇది రాజకీయంలో ఒక కొత్త ఒరవడి సృష్టించడం జరుగుతుంది. అయితే మేమేమంటున్నాము, మీరు దేవుళ్ళ మీద మీరు ప్రమాణాలు చేసి ఇస్తామని చెప్పే బదులు ఒక శ్వేతపత్రం, ఒక వైట్ పేపర్ ఏ విధంగా ఇస్తారు, మీ బడ్జెట్ ఎంత ఉంది, మీకు ఇన్కమ్ ఎంత ఉంది, మీ ఎక్స్పెండిచర్ ఎంత, లోటు బడ్జెట్ ఎంత, మీ ఉన్న బడ్జెట్లో ఏ విధంగా మీరు ఇచ్చిన హామీలు ఇస్తారో అది చెప్తే సరిపోతుంది. ఏ దేవుణ్ణి ఇక్కడ అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలను మభ్యపెట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు తెలంగాణ మనం ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణ ఇది. అందరం ఎన్నో కష్ట నష్టాల గురించి ఎన్నో త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఈరోజు మేధావి వర్గం కానీ, చదువుకునే విద్యార్థులు కానీ, యువకులు కానీ మీరందరూ ఒకటే ఆలోచించాలి. ఈ వేదిక ద్వారా ఈరోజు ఇక్కడ నుండి మా టీఆర్ఎస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ ఎవరైనా పర్లేదు, ముఖ్యమంత్రి గారిని వారు అన్నదాన్నే మేము ఒకటే అడుగుతున్నాము, మీరు ఏ దేవుని మీద ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా మిమ్మల్ని ఎవరూ ఏమంటలేదు, అనవసరంగా దేవుళ్ళను కూడా రాజకీయంలోకి లాగడం ఎందుకు? మీ యొక్క ఇన్కమ్ క్రెడిట్ డెబిట్స్ చూపించేసి మీరు ఇచ్చిన హామీలను ఏ విధంగా ఇస్తారో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తే అది గిట్ట ప్రజలకు కరెక్ట్ అనిపిస్తే మేమే స్వచ్ఛందంగా మీకు పెద్ద గజమాలలేసి మిమ్మల్ని ఎదుర్కొంటూ మీకు స్వాగతం కూడా పలికే రోజులు చాలా మందికి ఈ యొక్క కోరికను కోరుకుంటున్నారు. మరి మీరు ఈ శ్వేతపత్రం ఎప్పుడు విడుదల చేస్తారు? మీరు మా యొక్క జేజేలు కూడా ఎప్పుడు కోరుకుంటారు? ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఒకవేళ అట్లాంటిది కాకపోతే ఈ మేధావి వర్గం కానీ, చదువుకున్న విద్యార్థులు కానీ ఈ యొక్క ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించాలని కోరుతూ, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఎన్నో కొన్ని నెరవేరాలన్నా కానీ టీఆర్ఎస్ పార్టీని బలపరిస్తే కనీసం మేము అసెంబ్లీలో వాళ్ళతోటి పోరాడి ఈ ఎన్ని వీలైతే అన్ని వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా అసెంబ్లీలో పోరాడదాం. అదేవిధంగా కేసీఆర్ గారు ఎంత కూడా ఎప్పటికీ ఎల్లవేళలా ఉంటామని తెలియజేస్తున్నాం. సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి ఈరోజు 3 కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు నామినేషన్ స్టార్ట్ అయ్యి మూడో రోజు అయినా కానీ కనీసం అభ్యర్థులను ప్రకటించుకోలేని స్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ప్రజల యొక్క దురదృష్టం ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీలోకి వెళ్ళి ఏ నాయకుడు వస్తాడు టికెట్ ఇవ్వకపోతే, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఎంత ఎక్కువ చందా ఇచ్చే నాయకుడు వస్తాడు ఎలక్షన్లో నిల్చునేందుకు అనే విధంగానే ఆలోచిస్తుంది. కానీ ప్రజలకు సేవ చేసే నాయకుడు ఉన్నాడా, పార్టీలో ఉన్న నాయకుడు ఉన్నాడా అనే ఆలోచనలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేదు. దానికి చిన్న ఎగ్జాంపులే మన యొక్క పార్లమెంట్ అభ్యర్థి మనం చూస్తున్నాం. ఒక 3 తరాల రిప్రజెంటేషన్ తప్ప తను కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవ లేదు. ఈరోజు ప్రజలల్లో తను లేడు. కనీసం ఒక కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లలో కూడా ఆ యొక్క అభ్యర్థిని ప్రజలు వేరుగాని ఆయనను గుర్తించే స్థితిలో కూడా లేరు. అంటే ఇట్లాంటి పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. మేధావర్గం కానీ ప్రజలు కానీ అందరూ ఎవరైతే విద్యావేత్తలు ఉన్నారో, చదువుకునే పిల్లలు ఉన్నారో అపోహలకు పోకుండా జాగ్రత్తగా గమనించి మీలో ఒకడైన అన్న అంటే ఉన్నా అని పలికే ఈశ్వరన్న కావాలా, లేకపోతే డబ్బులు పెట్టి సీట్లు కొనుక్కొని ఒక ఎలక్షన్ల మందం వచ్చి మళ్ళీ మాయమైపోయే నాయకులు కావాలా? మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయాలని కోరుకుంటున్నాను.